నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. telangana లో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. సో ఇక telangana లో కేవలం ఆ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఇంకా మూడు నెలల వ్యవధి మాత్రమే మిగిలినటువంటి పరిస్థితి. సో రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఆ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఏప్రిల్లో జరిగినటువంటి పరిస్థితి. సో ఈసారి దానికంటే ముందుగానే telangana లో పోలింగ్ జరగబోతుంది పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కొంత వార్త అయితే నడుస్తుంది. ఈసారి కాస్త కొంత అన్ని పార్టీలు కూడా ఈసారి ఫోకస్ పెట్టాయి telangana లో అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మూడు నెలల్లో ఎన్నికలు జరగవచ్చు కాబట్టి దీంతో రాజకీయ పరిణామాలు కూడా చాలా వేగంగా మారుతున్నాయి అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పటికే ఏదైతే ఆ ప్రతిపక్ష బీఆర్ఎస్ నుంచి కూడా పెద్దపల్లికి చెందినటువంటి ఆ ఎంపీ వెంకటేష్ నేత కాంగ్రెస్ పార్టీలో ఓ జాయిన్ అవ్వడం జరిగింది. సో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి దూకుడు మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఆ brs party నుంచి పెద్ద నుంచి కొంత నేతలు జాయిన్ అవుతుండడం కొంత స్పష్టంగా తెలుస్తోంది. సో telangana లో అసెంబ్లీ ఎన్నికలకు ముగిసిన ఆ కొత్త ప్రభుత్వం ఏర్పడిన ఇప్పటికి సరిగ్గా రెండు నెలలు అయితే ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఇప్పటికే కొంత ప్రతిపక్షానికి సంబంధించి వీడి అధికార పక్షంలోకి వచ్చేందుకు కొంత సిద్ధంగా లేనటువంటి పరిస్థితి. అయితే మంగళవారం మాత్రం అనూహ్యంగా అయితే వెంకటేష్ నేత కాంగ్రెస్ లోకి చేరిపోయారు. అయితే పెద్దపల్లి ఎంపీగా ఉన్నటువంటి వెంకటేష్ నేత. సో ఎమ్మెల్యే చేరడం అంటే ఒక నియోజకవర్గానికి మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితి. అదే ఒక ఎంపీ అంటే మాత్రం కొంత ఆరేడు నియోజకవర్గాలకు సంబంధించి కొంత పరిధిలో ఉన్నటువంటి పరిస్థితి. ఈ తరహాలోనే అయితే పెద్దపల్లి ఆ ఎంపీగా ఉన్నటువంటి వెంకటేష్ నేత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయడంతో ఇప్పటికే పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ కొంత అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలను గెలుచుకుంది. సో ఇప్పుడు ఎంపీ చేరికతో కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఇంకా బలం పుంజుకుంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో గత పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించుకుంటే brs party ఆ తొమ్మిది సీట్లు నెగ్గినటువంటి పరిస్థితి. ఇక కాంగ్రెస్ మూడు, అదేవిధంగా బీజేపీ నాలుగు, ఎంఐఎం కూడా ఒక సీటు గెలుచుకున్నటువంటి పరిస్థితి. సో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఆ తొమ్మిది మంది ఎంపీల్లో ఇప్పుడు ప్రస్తుతం వెంకటేష్ నేత వెళ్ళిపోగా కేవలం ఎనిమిది మంది మాత్రమే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి ఎంపీలుగా ఉన్నారు. సో అయితే ఇంకొక నలుగురు కూడా ఇదే ఖాతాలో ఉన్నట్టుగా అయితే పక్క పార్టీలోకి జంప్ అవడానికి అంటే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లుగా కూడా కొంత వార్తలు నడుస్తున్నాయి. సో మరీ ముఖ్యంగా telangana లో ముఖ్య నేత సొంత జిల్లాకు చెందినటువంటి ఎంపీ జంప్ జిల్లాని జాబితాలో కొంత ముందున్నట్లుగా కూడా కొంత ఆ వార్తలు అయితే వస్తున్నాయి. సో ఆయన అత్యంత సమీప బంధువు ఇప్పటికే కొంత కాంగ్రెస్ పార్టీలో చేరడమే దీనికి కొంత బలమైనటువంటి కారణంగా పేర్కొంటున్నటువంటి పరిస్థితి. ఇక మిగతా ముగ్గురు ఎవరనేది కొంత ప్రశ్నగా మారినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే telangana లో గతంలో జరిగినటువంటి ఆ telangana ఏర్పడిన నాటి నుంచి కూడా మూడు సార్లు ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే ఆ మూడు ఎన్నికల్లో కూడా ఒక జిల్లా మాత్రం కాంగ్రెస్ పార్టీకి కొంత కంచుకోటగా మారింది. సో రెండు వేల పద్నాలుగులో అయినా, రెండు వేల పద్దెనిమిదిలో అయినా, రెండు వేల ఇరవై మూడులో అయినా సరే బీఆర్ఎస్ పార్టీకి ఆ జిల్లాపై పూర్తి స్థాయిలో పట్టు సాధించినటువంటి పరిస్థితి. అయితే గతంలో రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఆ జిల్లాకు ఆధిపత్యం చెలాయించినా కూడా రా పార్లమెంట్ ఎన్నికల్లో కొంత జిల్లాకు సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గం ఉందో దాన్ని brs party కైవసం చేసుకుంది. సో ఇప్పుడు మాత్రం ఆ పరిస్థితి లేదు అని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఆ జిల్లా నుంచి ఇప్పటికే ముగ్గురు ఆ పెద్ద నేతలు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదే ఉమ్మడి ఖమ్మం జిల్లా. సో ఈ ఖమ్మం జిల్లా నుంచి ఇప్పటికే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు లాంటి కీలక నేతలు కూడా ఆ కాంగ్రెస్ పార్టీలో చేరారు. గతంలో తుమ్మల నాగేశ్వరరావు కానీ ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ ఇద్దరు కూడా బి బీఆర్ఎస్లో ఉన్నటువంటి పరిస్థితి. సో అప్పుడు కొంత ఏదైతే గతంలో రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కూడా కొంత బీఆర్ఎస్ పార్టీలో చేరడంతో ఎంపీ సీటు గెలవడం కొంత సునాయాసంగా మారింది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి చూసుకున్నా కూడా పూర్తి స్థాయిలో ఖమ్మం జిల్లాపై కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యం చెలాయించింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎవరు కూడా పార్టీ వీడే పరిస్థితి ఉండదు. సో ఈ తరుణంలో అక్కడ ఎంపీ సీటు దరిదాపుగా గత ఎంపీకి ఖరారైనా కూడా ఆయన కొంత పోటీకి విముఖత చూపిస్తున్నాడు అని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పార్టీ నేతల మధ్య ఏదైతే వైరుధ్యాలు ఉన్నాయో ఎంపీకి సహకరించకపోవడం గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఓటమి పాలైంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ తరుణంలోనే ఆయన కొంత పోటీకి విముఖంగా ఉన్నారు. సో ఆయన కూడా పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా కొంత తెలుస్తోంది. సో ఇది ఇప్పటికీ ఇంకో మరిద్దరు నేతలు కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలోకి టచ్ లో వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మాత్రం ఎమ్మెల్యేల కంటే ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఎంపీలపై పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది అని చెప్పేసి మాత్రం మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తుండండి హ్యాష్ ట్యాగ్.